మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే రేపు యాక్చువల్గా మా ఊరు ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవం కంటే ఇది ముందు మహిళా దినోత్సవం భారీ ఎత్తున చేద్దాం అనుకున్నాం. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల రోజులన్నీ గడిచిపోయింది. ఎలక్షన్ కోడ్ రేపు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆనంద కళాకేంద్రం 10 గంటలకి, అది అయిపోయిన తర్వాత 11, 11:30కి రాజాగారు రాయల్ కన్వెన్షన్ పెట్టుకున్నాం. అందరికీ కూడా తెలియజేయండి. ఇక్కడ రాని మహిళలు కూడా రాజానగరంలో ఉన్నటువంటి మన సర్పంచులు అందరికీ కూడా తెలియజేయండి. కోరుకోవడం మీరు తయారు చేయండి. విజయశంకర్ గారు, ఏంటి మన జిల్లా అధ్యక్షురాలు ఏది? మేడం మీటింగ్ ఉంది, మీరు ఖాళీగా ఉన్నారు. Right, thank you. సరే, ఆ మేడం కూడా చెప్పండి, రేపు జిల్లా అధ్యక్షురాలు అయ్యారు కదా. అదే మరొకసారి మహిళలందరికీ కూడా కోరుకున్న మహిళలు చెప్తామండి. మన కందికట్ల అరుణ్ గారికి డ్వాక్రా తరఫున జిల్లా అధ్యక్షురాలు అయ్యారు ఆవిడ. మరి తెలిసిందో లేదో నాకు తెలియదు, జిల్లా అధ్యక్షురాలు అయ్యారు ఆవిడ. ఎందుకంటే మనం అప్పటికప్పుడు పార్టీ కష్టపడినాడు, ఎప్పుడైతే మా చెల్లి కష్టపడిందని చెప్పి సాయాన్ని ఇక్కడ పెట్టాము, అక్కడ నంద్యాల లక్ష్మి గారిని పెట్టాము. యాక్చువల్గా దేవికి రావాల్సిన ఈ నేను తీసుకెళ్ళి నేను అమెరికా ఉండి నేను రాజమండ్రిలో పెట్టాను ఆవిడ ఐడీలన్నీ. లేకపోతే దేవి అసలు ఫస్ట్ నుంచి కూడా పాపం ముందు నుంచి ఉంది. అలాగే అసలు నా లైఫ్ విడిచిపెట్టకుండా మా ఇంట్లో మా ఇద్దరు కూతురుతో పాటు ఈవిడ మూడో కూతురులాగా నా లైఫ్ అందరికన్నా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి సొంత చెల్లి ఏమో నిలబడిపోయింది పార్టీ. కాకపోతే ఏదో రోజు ఖచ్చితంగా వస్తుంది అవకాశం. ఇవాళ మాత్రం నంద్యాల లక్ష్మి గారికి ఏమో శ్రీనిధికి స్టేట్ డైరెక్టర్ వచ్చింది. ఆవిడకి వచ్చేసరికి కందికట్ల అరుణ్ గారికి వచ్చేసరికి జిల్లా అధ్యక్షుడిగా వచ్చింది. అంటే పార్లమెంట్ అధ్యక్షురాలు. అంటే దళిత సోదరికి రావడం అనేది చాలా గొప్ప విషయం. అందరూ ఆవిడకి మన శుభాకాంక్షలు కూడా చెప్పాలి. Thank you.
Hello, ఇప్పుడు ఆవిర్భావ దినోత్సవం పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన కొంచెం పెద్దలందరూ రండి.